హాయ్ అండి, అందరూ నమస్తే. నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ నుంచి అయితే ఆర్డర్ మీద అయితే వెహికల్స్ ఇప్పిస్తూ ఉంటాను సార్. ఈరోజు మీ ముందుకి హ్యుందాయ్ క్రెటా తీసుకొచ్చాను. One point four E plus బండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది సార్. బానెట్ నుంచి డిక్కీ వరకు అన్ని ఒరిజినల్ గ్లాసులు, ఒరిజినల్ డోర్లు, మైనర్ మైనర్ స్క్రాచ్లు ఉన్నాయి సార్. అవి కూడా చేయించిస్తున్నారు కస్టమర్ అయితే. డైరెక్ట్ కస్టమర్ వెహికల్, కస్టమర్ కూడా పక్కనే ఉన్నాడు. చాలా నీట్గా ఉంది సార్. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏది రీప్లేస్ కాలేదు. అన్ని టైర్లు కూడా వందకి డెబ్బై ఎనభై శాతం కదా టైర్ పర్సెంటేజ్ ఉంది. డెబ్బై వేల కిలోమీటర్లు సర్వీస్ రికార్డుతో నడిచిన బండి సార్. అక్కడక్కడ మైనస్ స్క్రాచ్లు ఉన్నాయి, అది కూడా చేయించిస్తా అన్నారు కస్టమర్ అయితే. కస్టమర్ బ్యాక్ సైడ్ ఉన్నారు సార్. ఆయన డైరెక్ట్ కస్టమర్ వెహికల్, రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. చాలా నీట్గా ఉంది సార్ బండి కూడా, ఎక్సలెంట్ కండిషన్ లో ఉంది. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. వందకి డెబ్బై శాతం అయితే సీట్ కవర్లు ఉండడం జరిగింది సార్. సేఫ్టీ పరంగా టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తే పంచింగ్ చూసుకోండి, డోర్ యొక్క లైనింగ్ చూసుకోవచ్చు, అంతా ఒరిజినల్ ఉంది. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏది మారలేదు. ఫ్రంట్ గ్లాస్ కూడా ఒరిజినల్ సార్, హుండాయ్ గ్లాసే. షోరూమ్ సర్వీస్ రికార్డ్ బండి సార్. బ్యాక్ సైడ్ సీట్ కవర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. వందకి డెబ్బై ఎనభై శాతం కదా బ్యాక్ సైడ్ సీట్ కవర్లు ఉన్నాయి. డోర్ యొక్క లైనింగ్ చూసుకోవచ్చు, పంచింగ్ చూసుకోండి. బ్యాక్ సైడ్ ఏసీ వెంట్స్ వస్తాయి సార్, పవర్ సాకెట్ ఉంటుంది. బ్యాక్ సైడ్ టైర్లు కూడా వందకి ఎనభై శాతం అయితే బ్యాక్ సైడ్ టైర్లు ఉండడం జరిగింది. One point four one point four E plus బండి సార్, రెండు వేల పదహారు బండి. డిక్కీ కూడా చూసుకోవచ్చు. క్వార్టర్ ప్యానల్ కూడా ఒరిజినల్, చిన్న చుక్క పెయింట్ కూడా పడలేదు సార్. ఒరిజినల్ తో ఒరిజినల్ పెయింట్ మొత్తం, ఒక డ్రాప్ కూడా పెయింట్ పడలేదు. స్టెప్నీ కూడా చూసుకోవచ్చు. వందకి నలభై శాతం అయితే స్టెప్నీ ఉంది. స్క్రూ జాక్ ఉంది, జాకి రాడ్ వీల్ పానా ఉన్నాయి సార్. పర్ఫెక్ట్ కండిషన్ లో ఉంది సార్ బండి అయితే. నీట్ గా డీటెయిల్ గా ఒకసారి క్లియర్ గా చూపిస్తాను, ఒకసారి చూడండి. చూసుకోవచ్చు సార్. ఒరిజినల్ రిక్వెస్ట్ సెన్సార్, మామూలుగా పార్కింగ్ సెన్సార్స్ ఉంటాయి సార్. బ్యాక్ సైడ్ లుక్ చూసుకోవచ్చు, పర్ఫెక్ట్ ఉంది. రూఫ్ పర్ఫెక్ట్ ఉంది సార్. లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకోవచ్చు. వందకి ఎనభై శాతం ఉన్నాయి సార్. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. సర్వీస్ రికార్డ్తో నడిచిన బండి, డెబ్బై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. చూసుకోవచ్చు. డైరెక్ట్ కస్టమర్ వెహికల్. టైర్లు కూడా చూసుకోవచ్చు. డెబ్బై ఎనభై శాతం ఉంది టైర్ పర్సెంటేజ్ ఉంది. సస్పెన్షన్ ఓకే ఉంది సార్, ఎక్కడ ఆయిల్ లీకేజ్ లేదు. ఫాగ్ ల్యాంప్స్ వస్తాయి, నార్మల్ హెడ్ లైట్స్ వస్తాయి సార్. హ్యుందాయ్ గ్లాసు, గ్లాస్ మారలేదు, గ్లాస్ అయితే రీప్లేస్ కాలేదు సార్. ఫ్రంట్ సైడ్ లుక్ చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఉన్నది వాళ్ళ కస్టమర్ సార్, డైరెక్ట్ ఓనర్ బండి. ఎలా ఉన్నది అలా తీసేస్తున్నాను వీడియో అయితే. రెండు వేల పదహారు డిసెంబర్ ఇరవై తారీఖు రిజిస్ట్రేషన్ బండి సార్, చూసుకోండి. రెండు వేల పదహారు లాస్ట్. ఇంటీరియర్ కూడా చూపిస్తాను ఒకసారి. భయ్ బాగానే స్టీరింగ్ లో ఎయిర్ బ్యాగ్ వస్తుంది సార్, చూసుకోవచ్చు. స్టీరింగ్ ఆడియో కంట్రోల్ ఉంటే ట్రిప్ సెట్ చేసుకోవచ్చు. పర్ఫెక్ట్ ఉంది బండి అయితే. టూ కీస్ ఉన్నాయి. కీ స్టార్ట్, సింగిల్ సెల్ఫ్ అయితే బండి స్టార్ట్ అవడం జరుగుతుంది. డెబ్బై వేల కిలోమీటర్లు తిరిగింది sir. Service record with service రికార్డుతో ఉంది. మైలేజ్ కూడా ట్వంటీ కిలోమీటర్స్ వస్తుంది మైలేజ్. నార్మల్ స్క్రీన్ ఉంటుంది, నార్మల్ ఏసీ ఉంటుంది సార్. సిక్స్ గేర్స్ ఉంటాయి, మాన్యువల్ బండి. రూఫ్ చూసుకోవచ్చు, పర్ఫెక్ట్ ఉంది. బ్యాక్ సైడ్ సీట్ కవర్లు చూసుకోండి, వందకి ఎనభై శాతం కింద బ్యాక్ సైడ్ సీట్ కవర్లు ఉన్నాయి. ఫ్రంట్ సైడ్ సీట్ కవర్లు చూసుకోవచ్చు. పర్ఫెక్ట్ ఉంది సార్ బండి అయితే. స్టీరింగ్ చాలా లైట్ ఉంది, ఆటో ఫోల్డెడ్ మిర్రర్స్ వస్తాయి. పర్ఫెక్ట్ ఉంది సార్ బండి అయితే. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి, చైల్డ్ లాక్ ఉంటుంది. ఇంజన్ కూడా చూపిస్తాను సార్, ఇంజన్ కూడా చూసుకోవచ్చు. ఏసీ కూడా చిల్డ్ ఉంది, ఏసీ కూడా చాలా కూలింగ్ ఉంది సార్, పర్ఫెక్ట్ ఉంది ఏసీ కూడా. ఇంజన్ కూడా చూపిస్తాను. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి, పర్ఫెక్ట్ ఉంది, చాలా స్మూత్ ఉంది. ఇంజన్ చూపిస్తాను ఒకసారి, ఇంజన్ చూసుకోవచ్చు. యాప్రాన్స్ చూసుకోండి సార్, కంపెనీ పేస్టింగ్ యాప్రాన్స్, ఎటువంటి రిప్లేస్ లేదు. లెగ్స్ అయితే ఉన్నాయి, పర్ఫెక్ట్ ఉన్నాయి. రేడియేటర్ పట్టి ఎలాంటి రిప్లేస్మెంట్ లేదు సార్. లెఫ్ట్ సైడ్ యాప్రాన్ చూసుకోవచ్చు, లెగ్స్ చూసుకోండి, క్యారేజ్ చూసుకోండి, పర్ఫెక్ట్ ఉంది. బ్యాటరీ ఓకే ఉంది సార్. ఎక్కడ ఇంజిన్ ఆయిల్ అనేది లీక్ లేదు. మీరు కంపెనీలో ప్రతి సర్వీస్ కంపెనీకి వెళ్ళిన సర్వీసే సార్. బండి అయితే బయటకు సర్వీస్ చేయించలేదు. Direct customer vehicle, customer conference పెడతాను, మీరు రేట్ మాట్లాడేసుకోవచ్చు కావాలనుకుంటే. పర్ఫెక్ట్ ఉంది సార్ బండి అయితే. ఎలా ఉన్న బండి అలా పెట్టేస్తున్నాం సార్. మైనస్ స్క్రాచ్లు ఉన్నాయి, అవి కూడా టచ్అప్ చేయించి మొత్తం ఇస్తారు కస్టమర్ అయితే. తీసుకోవచ్చు బండి. ఈ కార్ వచ్చేసి రెండు వేల పదహారు పన్నెండో నెల సార్, సింగిల్ ఓనర్ బండి, ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి. One point four E plus sir, రెండు వేల పన్నెండు డిసెంబర్ రెండు వేల పదహారు డిసెంబర్ బండి, సింగిల్ ఓనర్, డెబ్బై వేల కిలోమీటర్లు విత్ సర్వీస్ రికార్డు నడిచిన బండి సార్. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే నాకు నెంబర్ కాల్ చేయండి. దీని ధర వచ్చేసి ఐదు లక్షల తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు ఢిల్లీలో. ఐదు లక్షల తొంభై ఐదు వేలుగా ఢిల్లీలో చెప్తున్నారు సార్. కంటైనర్ కమిషన్ ఎక్స్ట్రా ఉంటుంది. మీరు వచ్చి తీసుకెళ్ళాలంటే వచ్చి తీసుకెళ్ళచ్చు. ఢిల్లీలో అయితే ఫైనాన్స్ అనేది రాదు సార్. ఫైనాన్స్ కోసం అసలు ఫోన్ చేయొద్దు, టైం పాస్ కాల్ అస్సలు చేయొద్దు సార్. ఎవరికి టైం ఊరికే రాదు ఇక్కడైతే. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Okay sir.